సరే, నాలుగవ మాటగా ఇది మార్కు సువార్తలో కనిపిస్తుంది, మత్తయి సువార్తలో కనిపిస్తుంది, లూకా సువార్తలో కనిపిస్తుంది. మార్కు సువార్త పదిహేను ముప్పై నాలుగు మాటగా మనం చూసుకున్నట్లయితే, మూడు గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి అని అర్థం. చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, స్తుతులకు అర్హుడా, జీవాధిపతి, మీకు ఎనలేని స్తుతులు స్తోత్రములు ప్రభా నాయన. ఇక్కడ ఉన్నది నేను కాదు తండ్రి నాయన, నీ ఆత్మను నాపై ఉంచండి అయ్యా. మేము గొర్రెలము, గాడిదలము, మాకేమి అర్థం కాని పరిస్థితుల్లో మేము ఉన్నాము తండ్రి. మేము ఏ విధంగా నువ్వు మాట్లాడితే మాకు అర్థమవుతుందో ఆ విధంగా నువ్వు మాతో మాట్లాడి ఈ యొక్క శిలువ ధ్యానం యొక్క మర్మమును మాకు బయలుపరచమని బ్రతిమాలుకుంటూ యేసు నామములో ఈ చిన్ని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఎలోయి ఎలోయి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని అర్థము. దేవుడు ఒక ముందు రోజు నుంచి ఒక పదహారు గంటల సమయం నుంచి ఆయన బహు శ్రమ నొందుతున్నాడు.
నేను
ఆ బహు శ్రమ నొందేటప్పుడు అప్పుడు ఏం ఆయనకి ఏం అనిపించలేదు, ఎందుకంటే ఇదంతా నా బాధ్యత అనేసి అని చెప్పి. ఇప్పుడు చూడండి, మనం చిన్నపిల్లల్ని తీసుకుని రోడ్డు మీదకి వాళ్ళని చేపట్టుకుని వెళ్తూ ఉంటాం కదా, అందరూ నా మొహం వంక చూడాలి. వెళ్తున్నప్పుడు పొరపాటున ఆ మధ్యలో ఆ బే ఆ పాపను వదిలేసి మనం ఆ పాపనో బాబునో పొరపాటున రోడ్డు మధ్యకి వచ్చేటప్పటికి వదిలేసాం అనుకోండి, వాడు ఎక్కడ పడతాడు? అపాయంలో పడతాడు కదా, ఖచ్చితంగా అపాయంలో. అంటే ఆ టైంకి ఏ ఏ స్కూటర్ రావచ్చు, ఏవో ఒకటి ఏ బండో రావచ్చు, అపాయంలో పడతాడు. అప్పుడు మళ్ళీ ఆ తల్లి గబగబా వెళ్ళి తీసుకుంటుందా లేదంటే వదిలేస్తుందా? ఖచ్చితంగా తీసుకుంటుంది. తన ఆ రోడ్డు మధ్యన వదిలేసిన తల్లి మళ్ళీ తిరిగి గబగబా వెళ్ళి బిడ్డను తీసుకుంటుంది. ఇక్కడ కూడా జరిగిన ఎడబాటు అది మీకు అర్థం అవ్వాలని నేను చెప్పాను. దేవుడు ఏంటంటే ఆయన్ని ఒక మధ్యలో విడిచిపెట్టాడు. ఆ మధ్యలో విడిచిపెట్టడం మూలానే నా బిడ్డల యొక్క పాపాలు క్షమింపబడాలి, వీళ్ళ యొక్క పాపాలు తొలగింపబడాలి అంటే ఖచ్చితంగా ఇప్పుడు నా బిడ్డని చేయి విడిచిపెట్టాలి. ఆ చేయి విడిచిపెట్టాలని ఆయన ఏం చేశాడు? ఆ క్షణము దేవాది దేవుడు చేయి విడిచిపెట్టడం జరిగింది. అయితే ఆయన ముందు రోజు గెత్సెమనే మనం రాత్రి జ్ఞాపకం చేసుకున్నాం. గెత్సేమనే తోటలో ఆయన ప్రార్థించేటప్పుడు ఆయన ఏడ్చింది కూడా ఒక రకాన దీని కొరకే. ఎందుకంటే ఈ క్షణాన ఒక్క క్షణం అంటూ వస్తుంది, ఆ క్షణమున దేవాది దేవుడు నా తండ్రి నా చేయి విడిచిపెట్టే గడియలు నాకు దగ్గరలో ఉన్నాయి, ప్రభా నీ చిత్తమైతే ఈ గిన్నెను నా నుండి తొలగించవా అని ఆయన అక్కడ అడగడం జరిగింది. అంటే ఈ క్షణం కోసం అసలు తండ్రికి కుమారునికి ఎడబాటుకి కారణమైన వాళ్ళు ఎవరు? మనము. మన వల్ల తండ్రి కుమారుడు అక్కడ వేరుపరచడం జరిగింది. ఆ యొక్క బాధని ఈ తండ్రి తట్టుకోలేక, ఈ కుమారుడు తట్టుకోలేక ఏమంటున్నాడంటే ఎలోయి ఎలోయి అని. అదే మనము మత్తయి సువార్తలో చూసినట్లయితే అక్కడ ఏలి ఏలి అని ఉంటుంది. ఇరవై ఏడు నలభై ఆరు ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థము. ఇక్కడ ఒకటే మాట ఉంది, అక్కడ ఒకటే మాట ఉంది. కానీ ఇక్కడ ఏలి ఏలి అని పిలుస్తుంటుంటే అక్కడ ఉన్న యూదులందరూ అనుకుంటున్నారంట ఏలియా అని పిలుస్తున్నాడు అని అనుకుంటున్నారంట. అంటే అక్కడ యూదులు ఏలియా అని తిరిగి వస్తాడని నమ్మారట. అంతేకాని యేసుక్రీస్తు అనే వాళ్ళు వస్తారు, మన కోసం పాప క్షమాపణ ఉంటుంది అనేది వాళ్ళు నమ్మలేదు. ఇంకా ఏలియా వస్తాడు అని ఎలా చూస్తున్నారు? ఎదురు చూస్తున్నారు ఆ యూదులు. ఆ విధంగా ఎదురు చూడడం వలన వాళ్ళు ఏమంటున్నారంటే ఏలియాని పిలుస్తున్నారని అంటున్నారు ఆ మూర్ఖులు కదండి. తెలుసుకోలేకపోతున్నారు. కళ్ళు ఎదురుగుంటా అయ్యో మా తల్లిదండ్రులు మా కోసం ప్రాణం పెట్టరే, మా బంధువులు మా కోసం ప్రాణం పెట్టరే, అసలు మా కన్న బిడ్డలు మా కోసం ప్రాణం పెట్టరే అని ఈ విధంగా ఆలోచించవలసినటువంటి అక్కడ మనుష్యులు ఏమని ఆలోచిస్తున్నారు? ఏలీని పిలుస్తున్నాడు అని ఆలోచిస్తున్నారు. లేదంటే ఈ బాధకి తిన అర్హుడు అని ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఎవరిని వాళ్ళు ఎన్నుకున్నారండి? నరహత్యలు చేసి వ్యభిచారం చేసే బరబ్బాని విడిచిపెట్టి ఇక్కడ ఎవరిని ఎంచుకున్నారు? యేసుక్రీస్తుని ఎంచుకున్నారు. కాకపోతే ఇందులో కూడా మనకి తెలియాల్సిన మర్మం ఏమిటంటే ఇదంతా ప్రవచనము నెరవేరినట్లు దేవుని ఏర్పాటు. ఇలా జరగాలి, ఇలా జరిగితేనే నోవాహు దినముల్లో నా పిల్లలందరినీ అంతం చేశాను, ఆ విధంగా అంతం చేయకుండా ఉండుటకు నా బిడ్డలు ఈ లోకంలో ఆకాశ నక్షత్రము వలె అభివృద్ధి చెందుటకు గాను అక్కడ దేవుని యొక్క ప్రణాళిక నెరవేరాలని చెప్పి ఆ ప్రవచనాన్ని నెరవేర్చడానికి దేవుడు ఎవరిని పంపించాడండి? తన యొక్క ప్రియ కుమారుణ్ణి, ఏకైక కుమారుణ్ణి పంపించడం జరిగింది మన మధ్య. అయితే ఇది కీర్తనల గ్రంథం ఇరవై రెండవ వాక్యానికి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ఈ ప్రవచన నెరవేర్పు అనేది కీర్తనల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం. నా దేవా నా దేవా నీవు నన్నేలా విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరంగా ఉన్నావు. చాలా కృంగుదల. ఈ మాట దేవుడు మొదట పలికినటువంటి మూడు మాటల తర్వాత ఇక నుంచి ఆయన ఏం చేస్తున్నాడంటే దేవునితో మాట్లాడుతున్నాడు. అమ్మ నిద్రపోవద్దు ప్లీజ్. దేవునితో మాట్లాడుతున్నాడు ఆయన. ఏమని? నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచవయ్యా, అసలు ఈ శ్రమ నాకు ఎందుకు వచ్చింది, అసలు నీ నుంచి నేను విడిపోవడం ఏంటయ్యా? ఒక తల్లి నుంచి ఒక బిడ్డను వేరు చేస్తానంటే ఆ తల్లి తట్టుకోగలదా? మన కుటుంబంలోనే కొంతమంది తల్లిదండ్రులు బిడ్డలు కోల్పోతున్నారు, బిడ్డలు తల్లిదండ్రులు కోల్పోతున్నారు. ఆ సమయంలో ఆ బిడ్డను గురించి ఎంతగా అంగలారుస్తారు. అలాంటి అంగలార్పు ఇక్కడ కనబడుతుంటుంటే ఆ దేవాది దేవుడు ఏం చేస్తున్నాడంటే, అసలు ఎలాగయ్యా నన్ను ఎలా విడిచిపెట్టేశావు? ఆయనకి తెలుసు పదహారు గంటలు ఆయన కూడానే ఉన్నారు ఆయన. ఈ యొక్క అక్కడ ఏమనుంది? మూడు గంటల సమయం అని ఉందా? మార్కు సువార్తలో మూడు గంటల సమయం అని ఉంది కదా. ఆ మూడు గంటల సమయంలో అక్కడ ఆయన చెయ్యి విడిచిపెడితేనే, ఎన్ని గంటల సమయం? మూడు గంటల సమయంలో ఆయన చెయ్యి విడిచిపెడితేనే ఏం జరుగుతుంది అక్కడ? దేవుని యొక్క ప్రాణము పోతుంది. అదే దేవుడు ఆ చెయ్యి పట్టుకుని ఉంటే ప్రాణం పోదు, ఇంకా ప్రాణం అలాగే ఉంటది. అయితే ఇంకా నా బిడ్డ పడింది చాలు, ఈ నరక వేదన చాలు, ఈ వేదన నుంచి నా బిడ్డని విడిపించాలి అని అక్కడ ఆయన ఏం చేశారు? ఆ యొక్క చెయ్యిని విడవడం జరిగింది. ఆ యొక్క ప్రవచనం నెరవేరడం జరిగింది. అయితే సిలువ గురించి కొన్ని విషయాలు ఇక్కడ ఉన్న అందరికీ తెలియచేయాలన్న ఆశ. సిలువ యొక్క బరువు అట నూట సిలువ మొత్తం బరువు నూట యాభై కేజీల సారీ సారీ అయితే ఇదంతా మీకెలా తెలుసక్క అని అనుకోవచ్చు. కొన్ని సంవత్సరాల క్రితం కొంతమంది సెర్చ్ చేస్తుంటే ఇటలీలో ఈ యొక్క ఒక వస్త్రం కనబడిందంట వాళ్ళకి. ఆ వస్త్రం ఏంటంటే చూడండి, ఒక శవానికి తుడ చుడతారు కదా, ప్రేతాత్మ వస్త్రం అంటారు కదా. ఇప్పుడు ఆ క్లాత్ బాడీకి చుట్టి సమాధి చేస్తారు. ఆ చుట్టిన క్లాత్ బయటపడింది కొన్ని సంవత్సరాల క్రితం. ఇది జరిగిన విషయం ఒక ఏడు వందల సంవత్సరాల క్రితం ఎప్పుడో జరిగిందంట. అప్పటి నుంచి ఇది మనకి ఈ విషయాలు తెలిసినాయి అనమాట. ఆ యొక్క ఆ యొక్క క్లాత్ మీద ఉన్నటువంటి నిజాలు ఏంటి అనేసి అంటే, మన యేసయ్య అక్కడ ఉన్నటువంటి ఆ మనిషి యొక్క పొడవు ఏంటంటే ఆరు అడుగుల రెండు అంగుళాలు. యేసయ్య యొక్క పొడవు ఆరు అంగుళాల రెండు అంగుళాలు అంట. ఆ యొక్క భద్రపరిచినటువంటి ఆ యొక్క క్లాత్ని ఏమంటారంటే షౌతులిన్. అయితే మీకు పలకడం కష్టం, నాకే చాలాసేపు పట్టింది. షౌట్ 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 తులిన్ అంట దాని పేరు. అయితే ఈ షౌట్ అనే వస్త్రాన్ని వాళ్ళు చాలా సంవత్సరాలు, అది వెంట వెంటనే తెలుసుకోలేదట, చాలా సంవత్సరాలు దాని మీద పరిశోధన చేయగా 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 ఆ ఆ యొక్క సిలువ యొక్క బరువు ఎంత ఉంటుందో ఆ వస్త్రాన్ని బట్టి తెలుసుకోగలిగారట. అది ఉంటే నూట యాభై కేజీలు ఉంటుందంట. దాని యొక్క పొడవు పదిహేను పదిహేను అంగుళాలు, వెడల్పు ఎనిమిది ఎనిమిది అంగుళాలు. అయితే సాధారణంగా ఒక మనిషి ఎన్ని కేజీలు మోయగలరండి? ఇక్కడ ఉన్న జనాలు చెప్పాలి, నేను అరగంట తీసుకుంటాను. మా యాభై కేజీలు కూడా కష్టమే. నువ్వు మొయ్యగలవా యాభై కేజీలు? పాతి కేజీలు బస్తా నేనే మొయ్యలేను, ఎందుకు గ్యాస్ సిలిండర్ నేను మొయ్యలేను చెప్తున్నా, మా హస్బెండ్ అయితే మోయగలరు. అలాంటిది నూట యాభై కేజీలు బరువు కలిగిన సిలువను ఆయన పట్టుకుని ఇంచుమించు ఐదు ఆరు కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ఆ పిలాతు యొక్క గృహం నుంచి ఆ యొక్క గొల్గొతా కొండ మీదకి ఆయన ఎక్కుతూ, బరువును ఎక్కుతూ, మనం గ్యాస్ సిలిండర్ నెత్తి మీద పెట్టుకుని ఇక్కడి నుంచి అది పైకి ఎక్కగలమండి మనం? కానీ అక్కడ ఆయన ఆ యొక్క గొల్గొతా పర్వతం అనేటువంటి ఐదు కొండ అదంట ఆరు కిలోమీటర్ ఐదు టు ఆరు కిలోమీటర్లు ఉంటుందంట. అంత ఎత్తు ఆయన అసలు ఎక్కడ ఏంటి అసాధ్యమా ఇది? అది మనం తలంచుకుంటే ఏంటి అసాధ్యమైనదా నేను సాధ్యం చేసి చూపించేశారండి. అలాగే మన జీవితాల్లో కూడా అసాధ్యమైన వాటిని ఆయన సాధ్యం చేసి చూపిస్తారు, మనం దానికి దీనికి పొందన చేసుకుంటే. అయితే ఆయన్ని కొరడాతో కొట్టేటప్పుడంట ఆ కొరడాకి టోటల్గా పది పదమూడు ముళ్ళులు ఉన్నాయంట. ఆ పదమూడు ముళ్ళులు ఎలా అంటే చూడండి, చేను దున్నుతారు కదా, మనం చేను దున్నేటప్పుడు ట్రాక్టర్కి ఏముంటున్నాయి? ముళ్ళు లాంటివి, అదే ఇలా కత్తులు లాంటివి ఉంటాయి కదా, అలాంటివి ఈ కొరడాకి పదమూడు ముళ్ళులు ఉంటే ఆ కొరడాతోటి ఇలాగ వేసి మనిషిని ఇలా చీల్చారట. ఆ యొక్క ముళ్ళుల అంగుళాలు ఎంతో తెలుసా? ఏడు అంగుళాలట. ఏడు అంగుళాలు. మనం చిన్న సూది గుచ్చుకుంటేనే విలవిల్లాడిపోతూ ఉంటాం. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కాలు గుల్లు కాలు ముళ్ళు గుచ్చుకుంటే, ఏదైనా కుడతంటే సూది గుచ్చుకుంటుంటే విపరీతం బాధపడిపోతాం. అలాంటిది ఏడు అంగుళాల ముళ్ళు, పదమూడు ముళ్ళులు ఇలా వీపు మీద పెట్టి,
పదిహేడు పదిహేడు ముళ్ళు.
నేను తప్పు రాస్తున్నాను, ఓకే, పదిహేడు ముళ్ళు వేసి దాన్ని లాగుతూ ఉంటుంటే ఆ వీపు అనేది ఏంటంటే చాలా లోతుగా వెళ్ళి చీరేదట, చీల్చేదట. అలాంటివి మన పాస్టర్ గారు అన్నట్టు ఎన్ని కొరడా దెబ్బలండి? ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు. అంటే ఎన్ని గాయాలు అయ్యి ఉంటాయి కదా ఆ వస్త్రంలోనంట. మీరు ఒక్కసారి మీ శరీరం మీద చూసుకోండి, మీకు ఎన్ని గాయాలు ఉన్నాయో ఒకసారి చూసుకోండి. ఇప్పుడు మీ శరీరం మీద, మీ చేతి మీద కానీ మీ కాళ్ళ మీద కానీ ఎన్ని గాయాలు ఉన్నాయో ఎవరన్నా చెప్పగలరా? అంత ఎన్ని ఉంటాయి? నీ చేతి మీద ఏమైనా గాయాలు ఉన్నాయా? మన చేతుల మీద అంతే. కానీ ఈ యొక్క వస్త్రంపై కనిపించిన ఎన్ని ఎన్ని గాయాలు తెలుసా? ఐదు వేల నాలుగు వందల ఎనభై గాయాలు కనిపించాయంట. ఐదు వేల నాలుగు వందల ఎనభై గాయాలు ఆ వస్త్రం మీద. అందులో లోతైనటువంటి గాయాలు అంటే పై పై గాయాలు ఒకటి ఉంటాయి, లోతైనటువంటి ఒకటి ఉంటాయి. లోతైన గాయాలు నూట యాభై గాయాలు కనిపించాయంట. సిలువ గురించి మనం తెలుసుకోవాలి అసలు అక్కడ ఏం జరిగింది అని. నూట యాభై గాయాలు, లోతైన గాయాలు కనిపించాయట. అవి తలపైన ముళ్ళ కిరీటం ఉంది కదా, ఆ ముళ్ళ కిరీటం అంట పదిహేను ముళ్ళేమో వెనుక భాగాన్ని గుచ్చుకుంటే లోతుకి, నాలుగు ముళ్ళేమో ఎదర భాగాన్ని గుచ్చుకున్నాయంట లోతుకి. లోతుకి ఆ ముళ్ళు ఇలా గుచ్చినప్పుడు దాన్ని మళ్ళీ ఒక కర్ర పెట్టి నొక్కారట. ఆ యొక్క ముళ్ళ కిరీటం పెట్టి ఆ కర్ర పెట్టి ఇలా నొక్కారట. ఎందుకు ఇన్ని ఎంతగా ఆయన బలి అవడం, ఎందుకు ఎంత త్యాగం చేయడం? మనం ఏమైనా అంత గొప్పవాళ్ళమా? ఒకళ్ళు నచ్చకపోతే మొహం మార్చేసుకుంటాం, మొహం పక్కన పెట్టేసుకుంటాం. ఒకళ్ళు ఏదన్నా చెప్తే ఆ మాటే సరిగ్గా వినం. మన ఇంట్లోనే మనం తిన్నంగా ఉండం. గబుక్కుని పిల్లల్ని తిట్టాలంటే నోటికొచ్చినట్టు మాట్లాడతాం, భర్త దగ్గర నోటికొచ్చినట్టు మాట్లాడతాం, భర్త మన దగ్గర కూడా నోటికొచ్చినట్టు మాట్లాడతాడు. మన మన యొక్క నీచమైన ప్రవర్తన కలిగిన మనిషి కోసము ఆయన తండ్రి చేయి ఎందుకు విడవాలి? ప్రేమించాడు కాబట్టి. ఆయన దగ్గర ఉన్నది ఏంటంటే ఒక్క ప్రేమ మాత్రమే. ఆ ప్రేమ వలన ఆయన ఏం చేశారంటే ఆయన యొక్క తండ్రిని ఆ రెండు నిమిషాలు విడవలసిన పరిస్థితి ఏర్పడింది. అందుకే ఇక్కడ నా దేవా నా దేవా నా చేయి ఎందుకు విడుస్తున్నావయ్యా అని ఆయన బాధతో, అది చాలా బాధాకరమైన మాట అనమాట. అయితే మనం మొదటిగా సిలువ యొక్క మొదటి మాటలో మనం ఏం చేసామంటే క్షమాపణ చూసాం. మొదటి మాటలో క్షమాపణ చూసాం. రెండవ మాటలో అంగీకారం, రక్షణ. అంటే ఆ యొక్క దొంగ వస్తున్నాడు అనేటప్పటికీ అదొక రక్షణ, ఆయనకి రక్షణ కలిగించారు. అలాగే మనం అక్కడ అంగీకారం అనేటువంటి పదమును చూసాం మనం. అలాగే మూడవ దానిలో బాధ్యతను చూసాం మనం. బాధ్యత అండి, మనం మన బాధ్యతలను నిర్వర్తిస్తున్నామా సక్రమంగా?
కానీ దేవాది దేవుడు తన బాధ్యతను నిర్వర్తించాడు. అక్కడ అక్కడ నేను నా జనుల కోసమే వచ్చాను అనేసానని కేవలం జనుల వైపు మాత్రమే చూడకుండా తన తల్లిని కూడా బాధ్యతగా ఒక శిష్యుడిగా అప్పచెప్పడం జరిగింది. అక్కడ ఒక బాధ్యతను మనం చూసాం. అలాగే ఈ నాలుగో మాట అనేది ఏంటి అంటే దేవుని యొక్క ఆవేదన. ఈ మూడు మాటలు బయట వారి కోసం మాట్లాడితే నాలుగో మాట అనేది దేవునితో మాట్లాడడం జరిగిందనమాట. ఎందుకంటే దేవుని యొక్క దేవుని యొక్క ఆ సమయమున కృపను, ఆ యొక్క దయను, ఆ యొక్క ప్రేమను విడిచిపెట్టేటువంటి సమయం కనుక ఈ నాలుగో మాట నాలుగో మాట అనేది ఏంటంటే మధ్యలో పెట్టారు అనమాట. నాలుగో మాటని మధ్యలో పెట్టడం మూలాన నాలుగో మాటకి ఎక్కువ ఘనత, ఆయన యొక్క ఆవేదనని అక్కడ మనం తెలుసుకోగలిగాం. ఇప్పటి వరకు మన పాపాల గురించే ఆయన నా శ్రమ పడ్డారు, మన పాపాల గురించే ఆయన కొరడా దెబ్బలు తిన్నాడు, ఇవన్నీ చెప్పుకున్నప్పటికీ అక్కడ జరిగింది ఏంటంటే ఇవన్నీ కూడా దేవాది దేవుడు ఆయన చిత్తాను ప్రకారం నడిపించటకు గాను ఇవన్నీ జరిపించడం జరిగింది. యెషయా యాభై మూడు, అతన్ని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. అతని నలుగు అంటే దేవుణ్ణి నలుగగొట్టుటకు యెహోవాకు ఏమైందంటండి? ఇష్టమైందంట. చాలా ఆశ్చర్యం కదా, మన బిడ్డలు ఎవరైనా కొడుతున్నా కసురుతున్నా మనకి ఎంత కోపం వచ్చేస్తుంది అసలు, ఎంత బాధపడిపోతాం, ఏ నా బిడ్డను నువ్వు తిడుతున్నావా అంటాం కదా. అక్కడ వాడు ఎంత తప్పు చేసినా ఎదుటి వాళ్ళు ఆ బిడ్డను తిడితే కోపం వచ్చేస్తుంది ఆటోమేటిక్గా తల్లికి. అలాంటిది ఇక్కడ అతన్ని నలుగుగొట్టుట యెహోవా ఇష్టమేంటి? యెహోవాకు ఇష్టము అనేసి అని రాసింది. అంటే ఆయన చూసారా, ఒక ఇద్దరు వ్యక్తులు పాపాత్ములైనటువంటి మనం కోసము వాళ్ళ యొక్క ప్రేమను, వాళ్ళ యొక్క యెహోవా తండ్రి తన యొక్క ప్రేమను, కుమారుడైతే తన యొక్క ప్రాణాన్ని త్యాగం చేయడానికి ఇక్కడ మనకి స్పష్టంగా కనబడుతుంది. అలాగే అతడు తనకు కలిగిన వేదనను చూసి తృప్తి నొందెను. ఇక్కడ యేసుక్రీస్తు ఏమో తనకు కలిగిన బాధల చేత తృప్తి పడుతున్నాడంట. నన్ను దేవాదేవుడు నన్ను పంపించాడు, నేను ఆయనకి కావలసిన, ఆయనకి చేయవలసిన, ఆయనకి నెరవేర్చవలసిన ప్రవచనాన్ని నేను నెరవేర్చాను అని చెప్పేసి ఇక్కడ కుమారుడు తృప్తి పడడం ఏంటి, అక్కడ నా కుమారుడు నలుగుగొట్టబడుతున్నాడు అనేసి అని దేవాది దేవుడు సంతోషపడడం ఏంటి కదా. మనం లోతుగా ఆలోచిస్తే మన కోసము వీళ్ళిద్దరూ చేసిన త్యాగం అనేది ఈ యొక్క ఏలి ఏలి లామా సబ సబక్తాని అనేటువంటి మాటలో మనకి కనబడుతుంది. అది ఏమని కనబడుతుంది? ఒకరి యొక్క ఇష్టము, ఒకరి యొక్క తృప్తి. అది యెహోవా దేవుని యొక్క ఇష్టము, యేసుక్రీస్తు యొక్క తృప్తి. ఈ రెండు విషయాలు మనకు అక్కడ స్పష్టంగా కనబడుతున్నాయి. అందుకని చెప్పి అలాగే యేసుక్రీస్తుని ఎవరో అప్పచెప్పలేదండి. నిజంగా చెప్పాలంటే ఎవరో అప్పచెప్పి ఎవరో ప్రాణం తీస్తే పోయేటటువంటి ప్రాణము కాదు, అప్పచెప్పేటటువంటి అప్పచెప్పేటటువంటి అర్హత ఈ లోకంలో దేనికి లేదు. ఇది నేను ఒకసారి అలా ఆలోచిస్తుంటే దేవుణ్ణి అప్పచెప్పామా, దేవుణ్ణి అప్పచెప్పామా, యూదా అప్పచెప్పడం ఏంటి అనేసి నేను అనుకున్నప్పుడు నాకు ఒక నాకు ఒక వాక్యం కనిపించింది అనమాట. యోహాను సువార్త పదమూడు ఇరవై ఏడు, వాడు ఆ మొక్క పుచ్చుకొనగానే సాతాను వానిలో ప్రవేశించెను. యేసు నీవు చేయుచున్నది త్వరగా చేయమని వానితో చెప్పెను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. ఆయనను అడిగాను, అందుకు యేసు నేను ఒక మొక్కను ముంచి ఎవనికి ఇచ్చేదనో వాడే అని చెప్పాను. యేసును అప్పచెప్పడం అనేది అది అసలు సాధారణమైన విషయం కాదు, అది మానవుల వశం కూడా కాదు. అయితే అక్కడ ఏం జరిగింది? ఆయన ఎవరినైతే మొక్క ముంచి ఆయన చేతికిస్తానో వాడు నన్ను అప్పచెప్తాడు అనగానే ఆ మొక్క ఎవరికి ఇచ్చాడు? యూదాకి ఇవ్వడం జరిగింది. అప్పుడు యూదాకి ఇవ్వగానే ఆ మొక్క పుచ్చుకునగానే అతనిలోకి ఏం వెళ్ళిందండి?
సాతాను
సాతాను వెళ్ళింది. సాతాను అందు అతనిలోకి వెళ్ళడం మూలాన ఆయన యేసుక్రీస్తుని ఆ యొక్క యూదులకు అప్పచెప్పడం జరిగింది అనమాట.
అప్పచెప్పాడు. అవును.
అంటే దేవుని యొక్క ప్రాణం ఒకళ్ళు అప్పచెప్పే అంత అసలు లేదు, అవకాశం లేదు.
సులువైన
అలాగే ఇక్కడ ఆయన తన తండ్రి చేతిని విడిచి తర్వాత తన యొక్క ప్రాణాన్ని విడిచేటటువంటిది కూడా అది ఎవరి చేతిలో ఉంది? ఆయన చేతుల్లోనే ఉంది. అయితే ఇక్కడ ఒక విషయం గమనించడం ఏంటంటే, సరే దేవుడు మన కోసం ప్రాణం విడిచాడని అందరికీ తెలుసు. అయితే మరి ఇద్దరు దొంగల గురించి కూడా మనకి డౌట్ వస్తుంది, వాళ్ళు చనిపోయారా లేదా అని ఎవరికైనా డౌట్ ఉందా? ఇది యేసయ్య ముందు చనిపోయాడు కానీ ఆ ఇటు అటు వేసిన ఇద్దరు దొంగలు ఇంకా చనిపోలేదు. ఎందుకంటే అసలు సిలువ అనేది కేవలము వేసి తాళ్లతో కట్టేది, అంతేగాని ఇలా మేకులు గుచ్చి రక్తాన్ని చిందించేది కాదు సిలువ మరణం అంటే. కానీ అక్కడున్న వారి ఆలోచన చూడండి ఎంత ఘోరంగా ఉందో. అంటే ఈ మనుషుల్ని ఇంకా ఎంతగా చిత్రహింసలు పెట్టాలి అని. అంటే ఇదంతా ఎవరు చేస్తున్న క్రియ అండి? సాతాను చేస్తున్న క్రియ. అయితే సాతాను అంటున్నాడంట, చూడు చూడు నీ బిడ్డ చూడు నలిగిపోతున్నాడు, నేను చూసావా ఒక్క రక్తం పొట్టు కూడా లేకుండా చేస్తున్నానని ఆనందపడుతూ ఉంటాడంట ఆ సమయంలో. కానీ అప్పుడు యెహోవా దేవుడు ఏమని ఉంటాడు? నువ్వు ఇప్పుడు ఆనందపడు, ఆ మరణం అయిన తర్వాత లోకరక్షకుడు వలన మనకి భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పరలోకంలోనికి ప్రవేశానికి లేదా పరదేశంలోనికి ప్రవేశానికి అర్హత దొరికింది. యేసు నామం లేకపోతే ఇప్పుడు నువ్వు ప్రార్థన చేయగలవా?
చేయలేము,
యేసు నామం లేకపోతే నువ్వు గుడికి రాగలవా?
రాలేను.
ఏమని పెట్టి ప్రార్థన చేస్తావు?
దేవుణ్ణే
మనం ఏమని చేస్తున్నామంటే యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆ నామంను మనకి ఇవ్వడానికి అని చెప్పి ఈ మట్టి మీద ఉన్నటువంటి ఈ జీవరాశులకి మనకి దేవునికి మధ్య ఈ యొక్క అడ్డుగోడ తొలగించడానికి అని చెప్పి ఏమన ఏమొచ్చిందండి? ఈ యొక్క యేసు నామం అనేది వచ్చింది. అక్కడ ఆ ప్రవచనం నెరవేరితేనే మనము మనం చేసే ప్రార్థనలు దేవాది దేవుని దగ్గరికి వెళ్తాయి. ఆ విధంగా జరగడానికి అని చెప్పి తన కుమారుని అక్కడ బలి ఇవ్వడం జరిగింది. ఆయన అది ఇష్టంగా తృప్తిగా ఆ యొక్క బలిని ఆయన కూడా అర్పించడం జరిగింది కదా. అయితే ఈయన పదహారు గంటలు శ్రమపడి, అంటే తెల్లవారుజామున మూడు గంటలకు ఆయన అప్పజెప్పబడడం అంటే అక్కడి నుంచి అయ్యగారు చెప్పారు కదా మనకి ఐదు నాలుగు స్థలాలు తీసుకెళ్ళడం, మళ్ళీ పిలాతు దగ్గరికి చివరికి తీసుకురావడం అనమాట. రెండు సార్లు ఒక రాజు దగ్గరికే వస్తారు. ఆ రాజు పేరు పిలాతు. జడ్జి చేయబడడం జరిగింది కదా. అక్కడ కూడా పిలాతు ఏమన్నాడంటే, నువ్వు యూదుల రాజువా అని అడిగితే నువ్వు అన్నట్టే అన్నాడు. అలాగే నువ్వు తండ్రి ఒకటేనా అనేసానంటే నీవన్నట్టే నేను తండ్రితోటే ఉన్నాను అనేసి అన్నాడు. అలా ప్రతి చోట ఆయన పలికిన మాటలు ఏంటంటే నేను తండ్రితోటే ఉన్నాను, తండ్రి నేను ఏకమై ఉన్నాము, ఇదే కదా పలికేవారు ఆయన. కానీ ఈ క్షణం వచ్చేటప్పటికి వాళ్ళిద్దరూ వేరుపడడం జరిగింది. అయితే ఈ యొక్క సిలువ, మనం సిలువ కోసం ధ్యానం చేసుకుంటే కనుక దేవుడు ఈ పదహారు గంటలు ఆయన శ్రమ పొందినప్పుడు ఎప్పుడైతే ఈ యొక్క ముళ్ళ కిరీటాన్ని, ఈ యొక్క నూట యాభై కేజీలకు బరువైనటువంటి ఈ సిలువని ఇవన్నిటిని వేసి అలాగే తర్వాత ఈయన్ని పైకి నెట్టుకెళ్తున్నప్పుడు మూడు సార్లు పడిపోయారు ఆయన.
మూడు సార్లు పడిపోతే మళ్ళీ ఇప్పుడు మనం ఒక బరువు ఎత్తుకుని పైకి వెళ్తున్నాము, కింద పడిపోతే మళ్ళీ ఆ బరువు ఎత్తుకుని పైకి ఎక్కగలమా? కానీ ఈ నూట యాభై కేజీల సిలువను ఎత్తుకుని అయినా పైకి ఎక్కుతూ ఉంటుంటే రెండు సార్లు పడిపోయారు కదా, లెగు నువ్వు ఎత్తి మళ్ళీ ఆ బరువును తీసుకెళ్ళాలని మళ్ళీ కొరడాలతో కొడుతున్నారు ఆయన. అసలు బరువు పట్టుకెళ్ళడమే అక్కడ కష్టం అనుకుంటే మించిన బరువును ఆయన మోసుకెళ్తుంటుంటే ఆయన యొక్క బరువును ఆపి కబుక్కును పడిపోతే మళ్ళీ ఆ బరువు ఎత్తుకుని నువ్వు నడాలి అన్నారు. అప్పటికప్పుడు ఆయన నడవగలరా? అప్పటికి ముప్పై మూడున్నర సంవత్సరాల వయసు అనేసి అంటే ఎన్ని కేజీలు ఉంటారండి ఆయన? ఇంచుమించు ఒక డెబ్బై కేజీలు అని అనుకోవచ్చు. కానీ అప్పటికి ఆయన ఉపవాసం చేస్తున్నారు, అంటే తగ్గిపోయింది ఆయన యొక్క శక్తి బలము తగ్గిపోయింది. అలాగే అక్కడ ఆయన హింసలకు గురై ఉన్నారు, నలభై ముప్పై తొమ్మిది కొర కొరడా దెబ్బలకు గురై ఉన్నారు. అసాధ్యం అది, ఆ సిలువని మోసుకుని వెళ్ళడం అనేది అసాధ్యం. కానీ ఇక్కడ మళ్ళీ ఆ సిలువను మోస్తుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? మళ్ళీ కొట్టి లేగు, ఆ యొక్క బరువును మోసుకుని వెళ్ళాలంటున్నారు. చాలా ఘోరం. సరే, ఆయన మోసుకుని వెళ్ళారు, ఇదంతా బాగానే ఉంది. మరి సిలువ మీద వేసిన తర్వాత మేకులు కొట్టడం ఎందుకు? తాళ్ళతో కట్టొచ్చు కదా. కానీ ఆ యొక్క మేకట ఏడు టు ఎనిమిది అంగుళాలు ఉంటుందంట ఆ మేకు. ఆ మేకు నా చేతులు పెట్టి కొట్టడం, తర్వాత నలభై ఐదు డిగ్రీల కోణంలో రెండు కాళ్ళు ఎలా పెట్టి ఆ మధ్యలో మేకును కొట్టి ఒక మనిషిని గాల్లో పెడితే ఆ మనిషి అసలు ఎంతసేపు ఉంటాడండి? ఇంచుమించు ఐదు నిమిషాలు, మహా అయితే పది నిమిషాలు, ఇంకా అంతకుమించి ఎక్కువ సమయం లేదు. కానీ ఎంతసేపు ఉన్నారు తెలుసా? సిలువ మీద మూడు గంటలు ఆయన ఆ యొక్క బరువును మోసారు. ఆ బరువు అంతా ఎలా ఉందంటే కేవలం ఆయన యొక్క ఆ ముళ్ళు, అదే ఆ మేకులు కొట్టిన చేతులకి, ఈ యొక్క కాళ్ళకు కొట్టినటువంటి మేకు, ఇవి మాత్రమే ఆ బరువును మోస్తున్నాయి. అసలు చీలిపోతాయి చెప్పాలంటే కదా. అలాంటి బరువును మోస్తూ కూడా ఈరోజు దేవాదేవుడు మీకోసం నా కోసం తన యొక్క ప్రాణాలను అర్పించవలసిన పరిస్థితి వచ్చింది. కానీ ఇది మనం జ్ఞాపకం చేసుకుని ప్రతి దినము కూడా మనం ఉదయాన్నే లేవగానే ప్రభా నువ్వు నా కోసం సిలువ సిలువ వేయబడ్డావు అనేసానని చెప్పి పై పై దుఃఖం కాకుండా ఒకసారి ప్రభా ఈ రోజంతా నా మనసుని నీ ఆధీనంలో ఉంచు, ఈ రోజు నేను నీకు సిలువ వేయకుండా చూడు అని మనం ప్రతి దినము ఆయన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన యొక్క యొక్క తండ్రి నుంచి వేరు వేరుపడేటటువంటి పరిస్థితిని మనం కల్పించాం కాబట్టి ఆ యొక్క దానికి ఆయన తృప్తి పడే విధంగా, ఆయన యొక్క సంతోషపడే విధంగా మనము ఆయన ఆయన్ని సంతృప్తి పరచాలి అంటే మనం ఏ విధంగా ఉండాలి? మన యొక్క మన యొక్క ప్రవర్తనని, మన యొక్క మనసు, హృదయ ఆలోచనలని అన్నిటిని సరిదిద్దుకుని ఇంకా అమ్మా దేవుడు మన కోసం పుట్టాడు, మన కోసం మరణించాడు అని సువార్త చేస్తూ మనకు తెలిసిన వారికి తెలియని వారికి ఆయన యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ, అమ్మా మా కోసం మన తండ్రి తన తండ్రినే తన తండ్రి యొక్క చేయినే విడిచిపెట్టేశాడు, అంత గొప్ప దేవుడు, నువ్వు విడిచిపెట్టగలవా నీ బిడ్డల్ని? నేను విడిచిపెట్టగలనా నా బిడ్డల్ని? కానీ అక్కడ తన యొక్క తండ్రి చేయి విడిచిపెట్టేటువంటి ఆ యొక్క నరకాన్ని కూడా అనుభవించడానికి అక్కడ యేసయ్య సిద్ధపడి ముందుకు సాగడం అనేది మనం ఈ యొక్క వాక్యం ద్వారా, ఈ యొక్క మాట ద్వారా, అంటే ఈ శిలువ ధ్యానంలో ఏర్పాటు చేయబడినటువంటి ఏ ఈ యొక్క నాలుగవ మాట ద్వారా మనము తెలుసుకోగలిగాం అనమాట. దేవాది దేవుడు ఇచ్చిన మాటలు దీవించును గాక. ఆమేన్.